యేసయ్య చేసిన అద్భుతాలు మన జీవితాల్లో ప్రభావం చూపే నిత్య సత్యాలు. యేసయ్య చేసిన మొదటి అద్భుతం. గలీలియాలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. ఆ వివాహంలో నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన యేసయ్య. యోహాను రెండు ఒకటి పదకొండు. ఇది యేసయ్య తన ప్రజల అవసరాలను చూసే విధానాన్ని తెలియజేస్తుంది. ఇది కేవలం శక్తి ప్రదర్శన కాదు, దయచూపే చర్య. రెండవ అద్భుతం, గాలి తుఫాను నిశ్చలమవుతుంది. శిష్యులతో బోటులో ప్రయాణిస్తున్నప్పుడు తుఫాను వస్తుంది. యేసయ్య కేవలం ఒక్క మాటతో శాంతించు అన్నారు. ప్రకృతిపై ఆయనే అధికారం కలిగిన వారు. ఈ సంగతి మార్కు నాలుగు ముప్పై ఐదు నుండి నలభై ఒకటి వచనాల్లో బయలుపరచబడింది. మూడవ అద్భుతం, ఐదు రొట్టెలు రెండు చేపలతో వేల మందికి ఆహారం. యోహాను ఆరు ఒకటి నుండి పద్నాలుగు. ఐదు రొట్టెలు రెండు చేపలు అయినా ఐదు వేల మందికి ఆహారం సరిపడింది. యేసయ్య అధికంగా సమకూర్చగలవారు. అవసరమైన దానిని ఆయనే సమకూర్చగలరు. నిన్న, నేడు, నిత్యం. నాలుగవ అద్భుతం, లూకా ఐదు పదిహేను నుండి ఇరవై ఆరు వచనాలు. యేసయ్య పాపమును క్షమించి ఒక వికలాంగుడిని పూర్తిగా స్వస్థపరిచారు. యేసయ్య శరీర శక్తిని మాత్రమే కాదు, ఆత్మశుద్ధిని కూడా ఇవ్వగలరు. పాపుల క్షమాపణ ఆయన అద్భుత శక్తిలో భాగం. ఐదవ అద్భుతం, మరణించిన బాలికను బ్రతికించడం. మార్కు సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి నలభై మూడు వచనాలు. జైరస్ కుమార్తె మృతి చెందిన తర్వాత యేసయ్య ఆమెను బ్రతికించారు. యేసు జీవితాన్ని తిరిగి ఇవ్వగలరు. ఆయన దగ్గర మరణం కూడా ఓటమి చెందుతుంది. ఆరవ అద్భుతం, లాజరును మృతులలో నుండి లేపడం. యోహాను పదకొండు ఇరవై ఐదు. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. నాలుగు రోజులుగా చనిపోయిన లాజరును యేసయ్య బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలికి వచ్చెను. యేసయ్యే జీవమార్గం, పునరుత్థానమైన దేవుడు. ఆయన మాటకు మరణం కూడా కదలాల్సిందే. ఈ అద్భుతాల ముఖ్యమైన అర్థం ఏమిటి? యేసయ్య చేసిన ప్రతి అద్భుతం ఒక్కొక్కటి ఒక సందేశాన్ని ఇస్తుంది. నీ జీవితంలోని బలహీనతల్లో దేవుని శక్తి వెలుగుతుంది. నీ జీవితంలో నష్టం ఉన్న చోట ఆయన సమృద్ధిని తెస్తాడు. నీవు ఒంటరిగా ఉన్నప్పటికీ దేవుడు నీతోనే ఉన్నాడన్న సత్యాన్ని ఈ అద్భుతాలు వెల్లడిస్తాయి. ఆయన చేసిన అద్భుతాలు గతంలో మాత్రమే కాదు, నేటికీ జరుగుతున్నాయి. మీరు యేసుని నమ్ముతున్నారా? అవునా? అయితే ఆయన అద్భుతాలు మీ జీవితంలో కూడా అనుభవించవచ్చు. ఆయన నీ అవసరానికి అద్భుత సమాధానం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి. మరిన్ని విశ్వాస సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. యేసు నీతో ఉన్నాడు. దేవుని శక్తే నిన్ను నిలబెడుతుంది. ధన్యవాదములు.